Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ కొన్ని నిత్య సత్యాలు చెప్పుకుందాం. రోజు జరిగే సత్యాలు ఇవి. మనందరి మధ్య, మనుషుల మధ్యలో ఉండే సత్యాలు చెప్పుకుందాం. అవి ఏంటి, ఎందుకు, ఎలాగా, ఈ మూడు తెలుసుకుందాం. ఓకేనా? స్కిప్ ఏంటి, స్కిప్ చేయకుండా వినండి. అందరికీ కావాలి నిత్యం జరిగే సత్యాలు, మన మనుషుల మధ్యలో ఉండేవి, మన మనుషులు ఎలా ఉంటాము ఇది తెలుసుకునేది. ఓకేనా? చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ సమాజం నుండి చాలామంది లోపలలాగా బయటలాగా ఉంటారు. నిజమా అవునా కాదా మీరు కూడా చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఎందుకు అంటే బయట నటించే వాళ్ళు నవ్వుతూ నటిస్తారు, లోపల మన గురించి ఏదో చెడుగా అనుకోవచ్చు. కొంతమంది బయట ఉన్నది మొహం మీద ఉన్నది ఉన్నట్టు చెప్పిస్తారు, లోపల మనం అంటే సదభిప్రాయం ఉంటుంది. మనం తప్పు చేసామేమో, ఆ తప్పును చూపించడానికి ఆ చెప్పారేమో అని మనం అనుకోవాలి. అంతేగాని వాడు చాట్, వాడు నన్ను కసిరేడు, వాడు నా తప్పులు చూపిస్తాడా, అంతటి మొగాడా, అంతటి ఆడదా, అంతటి వాళ్ళ వాళ్ళు, ఇలా అనుకోకండి. వాళ్ళు తప్పులు చూపించినంత మాత్రం మీ మీద ప్రేమ లేదని కాదు, కసి ద్వేషం ఉందని కాదు, మీతో నవ్వుతూ మాట్లాడని వాళ్ళ మీద మీకు ప్రేమ అభిమానాలు ఉన్నాయని మీరు ఎప్పుడూ అపోహ పడకండి, ఎప్పుడూ అలా ఊహించుకోకండి. నిజమైన మనుషులు ఇలాగో ఉంటారని చెప్పలేము, అలా ఉంటారని చెప్పలేము. ఇలాగో ఉంటారు, అలాగో ఉంటారు. అది ఇలాంటి వాళ్ళు ఏంటంటే, కొంతమంది ఎవరైనా మిమ్మల్ని చూసి రగిలిపోతూ ఉంటారు. అంటే కోపం, ఈర్ష్య, ద్వేషం ఇలాంటివి కడుపులో ఉంటూ ఉంటాయి కదా. వాళ్ళు తప్పు కాదండి, వాళ్ళకి అలా వచ్చిందంటే నీలో ఎక్కువ సామర్థ్యం ఉంది కాబట్టే నిన్ను చూసి అలా కుళ్ళిపోతున్నారు, అలా ఈర్ష్య ద్వేష అసూయలతో రగిలిపోతున్నారు. అది వాళ్ళ తప్పని మీరు ఎందుకు అనుకుంటారు? అలా నా మీద పడి ఏడుస్తారు వాళ్ళు ఎందుకు, నన్ను ఎందుకు ఇలా అంటారు, వాళ్ళ చేత కాదా, ఇలా డైలాగులు మనం వదలకూడదు. తప్పు వినాలి, రగిలిపోని పోన్లే నాలో ఉందేమో టాలెంట్ అందుకే రగిలిపోతున్నారేమో అనేసుకొని మనం మౌనంగా ఉండాలి తప్ప తిరిగి మాటని వాళ్ళు అనడం వల్ల మీరు సాధించేది ఏమీ లేదు, మీ విలువను తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా మాట్లాడి తిరిగి అనకుండా నీ సామర్థ్యాన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళు. అప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ రగిలిపోయి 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 టప్పని ఎప్పుడో పడిపోతారు. అబ్బే వీళ్ళు ఇంకింతే, వీళ్ళు కరెక్టే, వీళ్ళది కరెక్టే అని వాళ్ళ మనసులోనే వాళ్ళు అనుకుంటారు ఎప్పుడో అప్పుడు. నీ సామర్థ్యాన్ని ఎప్పుడైతే పెంచుకుంటావో అప్పుడు వాళ్ళు గ్యారంటీగా అనుకుంటారు. నీ సామర్థ్యం పెరుగుతున్న కొద్దీ నీకు విలువ ఇవ్వడం కూడా పెరుగుతుంది, వాళ్ళ మనసులోనే ఇస్తారనమాట. చాలామంది ఏమంటారు, స్థానం భగవంతుడిదే, భగవంతుని ఇల్లే అంటారు. కొంచెం మంచి చేసి చూడండి. ఎవరింటికైనా మనం వెళ్ళామనుకోండి, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తున్నామంటే ఓ స్వీట్ పట్టుకెళ్తాం, పండు పట్టుకెళ్తాం, పిల్లల దగ్గరికి వెళ్తాం ఓ బొమ్మ పట్టుకెళ్తాం. అలాగే దేవుడి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పట్టుకెళ్తాం. మంచి చెడు రెండిట్లో ఏదో ఒకటి పట్టుకునే వెళ్తాం మనం.
దేవుని ఇల్లే అందుకే అంటారు, ఆ చివరికి చేరేది దేవుని ఇల్లే అని. అదేది అది ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలోనే ఉంది. నువ్వు ఎవరింటికి ఏం పట్టుకెళ్తావో అలాగే దేవుడి దగ్గరికి ఏం పట్టుకెళ్తావో అది నీ చేతుల్లో ఉంది, ఎవ్వరి చేతుల్లోనే లేదు. కాబట్టి నువ్వు మంచిగా ఉండడం నేర్చుకున్నావు అనుకో, నలుగురికి నువ్వు ఉపకారం చేసావనుకో మంచిగా వెళ్తావు. చెడు ఆలోచనలో ఉన్నావు అనుకో అలాగే చెడుకే వెళ్తాం. చేసేవి మంచి పనులు, ఆలోచనలు చెడున్నా కూడా చెడు మార్గంలోకే మనం వెళ్ళే దేవుడు అక్కడికే తీసుకెళ్తాడు. అందుకనండి ద్వేషం, పగ వీటిల్లో నాకు ఒకటి నచ్చిందండి. ఏంటో ఒకటి తెలిసిన, ప్రేమలో ఉన్నట్లు వీటిలో అబద్ధం ఉండదు, నిజమే ఉంటుంది. ద్వేషం అంటే నిజం బయటకు వచ్చేస్తుంది. వాళ్ళు ద్వేషం పగ ఉన్న వాళ్ళకి ఏంటి కసిగా ఉంటారు కదా, అవన్నీ బయటకు వచ్చేస్తాయి. అబద్ధాలు ఆడరు. మనం తిట్టడం కూడా వాడు కసి కొద్దీ పక్క తింటే వాడి కడుపులో మన మీద ఎంత పగుందో తెలిసిపోతుంది. అది అబద్ధం కాదు కదా. ప్రేమతో ఉన్నవాడు కొంతమంది ప్రేమ నటిస్తూ మాట్లాడతారు చూసారా, అది అబద్ధమే కదా మరి. కాబట్టి ప్రేమలో ఉన్నది అబద్ధం, ద్వేషం పగల ఉన్నది నిజమని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్లో పెట్టండి. దాంతోపాటు ఏంటంటే కష్టసుఖాలు అంటాం. కష్టం అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి, ఒక రకమైన కష్టం నిన్ను బాధ పెడుతుంది. రెండో రకమైన కష్టం నిన్ను మార్చడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ కష్టంలో నువ్వు తెలుసుకుంటావు, నిజమేమిటో తెలుసుకొని మార్చడానికి మారడానికి ప్రయత్నం చేస్తావు, మంచి మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తావు. అప్పుడు మంచిదే కదా కష్టం కూడా ఒక విధంగాను. రేపు సమాజం ఎలా ఉందంటేనండి, మర్యాదగా ఉన్నాము మంచిగా ఉన్నాము అంటే అలాంటి సమాజం కాదు. క్షమాపణ అడిగామనుకోండి, మనం తప్పు చేసాం, అయ్యో పనులే తప్పు చేసాము, లేకపోతే మాట అన్నాము, ఎవరినో తొందరపడి మనకే ఆవేశం వచ్చి అన్నాము, వెళ్ళి సారీ చెప్పామనుకోండి, ఇప్పుడు ఏమనుకుంటారు వాళ్ళు, చేతకాని వాళ్ళు అందుకే వచ్చి మాకు సారీ చెప్పారు అని మన బలహీనులుగా చూస్తారు. అదే మన క్షమాపణ చెప్పలేదనుకోండి, బుర్ర తిరుగుడు, నోటుకొచ్చేట అనేసారు వాళ్ళు తప్పున్నా ఒప్పుకోకుండాను అంటారు. అవునా కదా? ఇందులో మీరు మీ మాట మీ ఒపీనియన్ ఏమిటో పెట్టండి కామెంట్లో. కానీ ఎవరినైనా కూడా ప్రేమించడంలో తప్పు లేదు, ఇష్టపడడంలో తప్పు లేదు, కానీ మరీ అతిగాను అతి మంచిగాను అతి ఎక్కువగా ప్రేమించకూడదు, నమ్మకూడదు. ఇక అంటే మన్ని మనం మర్చిపోయేటట్టుగా అనమాట. కొంతమంది చూడండి, వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఆ ఫ్రెండ్స్ అంతే ప్రాణం పెట్టిస్తారు, అన్నీ ఇచ్చిస్తారు, అన్నీ చేస్తారు. కానీ అవతల వాళ్ళు చాలా బలహీనంగా చూస్తారు, బయ బయటికి నటిస్తారు కానీ లోపల మటుకు చాలా హీనంగా ఉంటారు. వీళ్ళకి చేత కాదు మనం వెంట తిరుగుతున్నారు, ఇంత బలహీనలో వీళ్ళు, ఇలా రకరకాలుగా అనుకుంటారు. కొన్ని బంధాలు ఉంటాయి చూసారా, దూరంగా ఉంటాయి ఆ బంధాలు, కానీ అన్నిటికంటే చాలా అందంగా ఉంటాయి. చాలా అంటే అందం అంటే ఈ ఏదో బ్యూటీ అందం అని కాదు, మన మనసుకు హత్తుకుపోయేంత ఇష్టంగా ఉంటాయి.
ఎందుకు? అందులో నిజాయితీ ఉందని మనం గ్రహించాం. వాళ్ళు నిజాయితీగా మన ఇష్టపడుతున్నారు, మన ఇది మన గురించి తాపత్రయపడుతున్నారని తెలుస్తుంది కాబట్టి ఆ బంధాలు అందంగా ఉన్నట్టు మనకు కనిపిస్తాయి. అవునా కదా? కొన్ని బంధాలు చాలా విచిత్రంగా ఉంటాయి. మొట్టమొదట మనిషి నిజాయితీగా కనిపిస్తాడు, చాలా నమ్మకం పెంచేసుకుంటాం. ఆ తర్వాత ఆ మనిషి యొక్క అసలు రూపం తెలిసిన తర్వాత, నిజాయితీ కాదని తెలిసిన తర్వాత ఒక్కసారి నమ్మకం పోతుంది. ఇదే కదండి జీవితం అంటేను, అవునా కదా? చాలామంది అంటారు, వాళ్ళ మొహం చూస్తే తెలిసిపోతుంది వాళ్ళకి ఏం బుద్ధులు ఉన్నాయో, ఎలాంటిదో, నాకు అలా అలాంటి పెద్ద కళ ఉంది అని అనేసుకుంటూ ఉంటాం, నాకు ఇంత ఆర్ట్ ఉంది అని చెప్తూ ఉంటాం. కానీ మనిషి మొహంలోని ఒకటే మొహం ఉండదు, చాలా మొహాలు ఉంటాయి రకరకాలు. అదేమిటండి మొహం ఒకటే కదా అంటారు. మొహం ఒకటే, నీ మొహంలో ఫీలింగ్స్ ఎన్ని వస్తాయి? అవతల వాళ్ళు చూస్తే కుళ్ళు రావచ్చు, కోపం రావచ్చు, ఈర్ష్య రావచ్చు, సంతోషం రావచ్చు, నవ్వు రావచ్చు, ఏడుపు రావచ్చు, ఎన్ని రకాలు. అలా ఒక్కొక్క ఫీలింగ్ మారినప్పుడు ఒక్కొక్క రక కళ వస్తుంది కదా. నువ్వు ఎలా గుర్తుపట్టగలుగుతావు? ఇలా చూసేసి అలాగా ఆ మనిషి ఇన్నర్ మనిషి ఏమిటో నీకు తెలియదే. ఎందుకు అలా చెప్పుకోవడం? డాబులు ఎందుకు చెప్పుకోవడం? ఎప్పుడూ అలా చెప్పకూడదు. మనకి తెలిసినా కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి, కొన్ని కాదను, కానీ అన్నీ తెలియవు కదా. కాబట్టి అలా చెప్పుకొని విలువ తగ్గించుకోకూడదు. ఆస్తిపాస్తుల్లోని చదువు విషయంలోని బలంగా ఉండు. చదువు కాదు, సంస్కార విషయంలో కూడాను. ఎందుకు అంటేనండి, ఈ ఆస్తిపాస్తుల విషయంలోని నీ దగ్గర సంస్కారం లేదనుకోండి, అవతల వాళ్ళు చాలా చిన్న చూపుగా బలహీనులుగా చూస్తారు. కాబట్టి వీటిని బలంగా పెంచుకుందుకి ఎక్కువ ప్రయత్నం చేయి. ప్రతి సమయానికి కూడా సమయం ఇవ్వండి. ఎందుకంటే ప్రతి సమయం కూడా ఒక్కోసారి తప్పు జరగచ్చు, రైట్ జరగచ్చు. వాటిని సరి చేసుకుంటూ వెళ్ళడానికి సమయానికి కూడా ఒక టైం ఇవ్వండి, ఒక సమయం ఇవ్వండి. అదండి లాస్ట్ పాయింట్. నీకు నువ్వెప్పుడూ దృఢంగా ఉండు, గట్టి నమ్మకం నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు విశ్వాసం దృఢంగా పెట్టుకో. అంటే ఎవరన్నా రాని, ఎవరన్నా వెళ్ళని, జీవితంలో కానీ, నీ ఆఫీసులో కానీ, కాలేజీలో కానీ, ఎక్కడ కానీ, నీ మనసులో కానీ, కానీ నీ స్థానాన్ని మటుకు ఎప్పుడూ నువ్వు దిగజార్చుకోకు. నీ స్థానాన్ని నువ్వు బలంగానే ఉండడానికి ఎప్పటికీ ప్రయత్నం చేయి, చివరి దాకా, నీ ఊపిరి చివరి దాకాను.
ఇవండి నేను చెప్పదలుచుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో నిత్య సత్యాలు ఇవన్నీ కూడాను నిత్యం మనకు అనుభవంలోని ఎదురయ్యే సత్యాలు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఎంతమంది ఎదురయ్యే చూశారు ఇలాంటివి? ఓకే అండి, బాయ్ అందరికీ. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.